హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్తో అయితే మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. మేము విజయవాడ నుంచి సాటర్డే బయలుదేరి మా తోటగాళ్ళు వాళ్ళ ఊరైతే వచ్చామండి. మా ఊరైతే వచ్చామండి, పోడూరు. అయితే మా తోటగాళ్ళు వాళ్ళ ఊర్లో ఇరవై ఇరవై ఏళ్ళకోసారి జాతర అయితే చేస్తున్నారంటేనే అందరినీ పిలుచుకుందండి. ఇంక మేమైతే అక్కడ నుంచి విజయవాడ నుంచి బయలుదేరి సాటర్డే నైట్కి అయితే వచ్చేసామండి. ఇక జాతర కదా అని చెప్పేసి ఇంకా మా అందరికీ మేము వచ్చామండి, జాతర కదా అండి. అయితే అందరికీ ఆ రోజు గారెలు వేసి బిర్యానీ వండి చికెన్ ఫ్రై చేసి మటన్ కర్రీ చేసిందండి. అంటే తను గారెలు వేసింది, నేనైతే కూరలు అవన్నీ నేను మా అత్తయ్య ఏమో ఉల్లిపాయలు అవి కట్ చేసి కూరలు కట్ చేసి ఇస్తే నేనైతే కూరలు అయితే వండేసానండి. ఇక మార్నింగే వంటలు అయితే అయిపోయాయి. భోజనాలు అన్నీ చేసేసిన తర్వాత సంబరంలోకి వెళ్దామని చెప్పేసి అందరం రెడీ అయ్యండి. సంబరంలోకి అయితే వెళ్ళామండి. సంబరంలో డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. ఇక్కడ చిన్నపిల్లలతో డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు. చాలా అంటే చాలా బాగా చేశారండి. ఆ పిల్లల డాన్స్ కన్నా ఇక్కడ ఒక అతను అయితే కొంచెం డ్రింక్ చేసి డాన్స్ అయితే చేస్తున్నాడు. సేమ్ యాజ్ it ఈస్గా పిల్లలు ఎలా చేశారో అతను కూడా అలానే డాన్స్ అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే చేశారు. ఇతనిలో ఉన్న టాలెంట్ అయితే చాలా బాగా నచ్చిందండి. అసలు ఎలా వేసాడంటే ఏ స్టెప్ ఎలా స్టెప్ అనేది ఎలా ఉన్నది అలా దింపేశాడండి యాజ్ it ఈస్గా. కానీ డ్రింక్ చేసి ఉన్నా కూడా చాలా బాగా చేశాడండి. ఒక పక్క డ్రింక్ చేస్తూ ఒక పక్క చికెన్ పకోడీ నంచుకుంటూ డాన్స్ అయితే చేశాడండి. మాకు మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజండి. మేము స్టేజ్ మీద డాన్స్ కన్నా అతని డాన్స్ చూసి చాలా ఎంజాయ్ చేసామండి నవ్వుకుంటూ. ఎందుకంటే అతను నేనైతే అతన్ని ఫస్ట్ టైం చూసానండి. అతను ఇప్పుడు ఎక్కడ ఏదైనా ప్రోగ్రామ్ జరిగినా ఏదైనా ఫంక్షన్స్ ఏదైనా జరిగినా అలాగే వెళ్ళి డాన్స్ అయితే చేస్తాడంటండి. మాకు నాకు తెలియదు కదా, నేనైతే ఫస్ట్ టైం చూసి అతను చూసి తెగ నవ్వుకున్నామండి. ఇంకా అయితే అతను అయితే ఇంకా అలసిపోయినట్టున్నాడు, వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కాంతారా డాన్స్ ప్రోగ్రామ్ అయితే వచ్చిందండి. ఇది కాంతారా ప్రో ఈ డాన్స్ అయితే ఇంకా బాగా నచ్చిందండి. సడన్గా అతను చేసి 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 ఒక్కసారిగా కిందకైతే వచ్చేసాడండి. ఇంకా అందరికీ భయం కూడా వేసి పిల్లలైతే అడిలిపోయారండి. ఈ కాంతారా డాన్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. భలే చాలా బాగా చేశాడండి. అంటే మీకు ఆ పాట అయితే పెట్టకూడదని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. అన్నట్టు మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను వీడియో చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది.
ఇంకా ఆఫ్టర్నూన్ భోజనాలు అంతా అవి అయిపోయిన తర్వాత సంబరంలోకి అయితే వచ్చాం కదండి. చాలాసేపు ఇక్కడే ఉన్నామండి. మార్నింగ్ ఫుడ్ అది కొంచెం ఎక్కువగా తినడం వల్ల ఈవినింగ్ నైట్ టెన్ అయినా ఇంకా పిల్లలు వాళ్ళు ఎవరూ ఫుడ్ అయితే సరిగ్గా తినలేదు. ఇంకా మార్నింగ్ చేసినవే ఉండిపోయినాయండి కర్రీస్ అవన్నీ. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకేం చేసుకోలేదు, పని అంతా అయిపోయింది అని చెప్పేసి ఇంకా అక్కడే ఇంక ఇంటికి వెళ్ళిన పని ఏం లేదు కదా అని చెప్పేసి అక్కడే చాలాసేపు ఈ ప్రోగ్రామ్ అయితే చూస్తూ కూర్చుని పోయామండి. పిల్లలు కూడా ఇంటికి వెళ్దాం అంటే కాసేపు కూర్చుందాం కాసేపు కూర్చుందాం అని చెప్పేసి అన్నారని మేము కూడా వాళ్ళతో పాటు కూర్చొని ప్రోగ్రామ్ అయితే చూసామండి. చాలాసేపు మేము నైన్ థర్టీ వరకు ఇక్కడే ఉన్నామండి. నైన్ థర్టీ అయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి భోజనాలు చేసి మళ్ళీ సంబరంలోకి అయితే వెళ్ళామండి. తర్వాత పిల్లలు ఇంకా కూర్చొని కూర్చొని తర్వాత మళ్ళీ పిల్లలును మా బ్రదర్ వాళ్ళు వచ్చారండి. మా బ్రదర్ పిల్లల్ని తీసుకొని మళ్ళీ సంబరంలోకి అయితే వెళ్ళాడండి. అక్కడ అఘోరాలు అవన్నీ వేషాలు అవి అయితే ఉన్నాయంట. మేమైతే చూడలేదండి. మేము ఇంక ఇక్కడే కూర్చున్నాము. నేను, మా తోటికోడలు, మా అత్తయ్య, మా తోటికోడలు అమ్మాయి వాళ్ళ మేమందరం ఇంక ఇక్కడే కూర్చుని ప్రోగ్రామ్ అయితే చూసాము. ఇంకా మా పిల్లలు మళ్ళీ సంబరంలోకి వెళ్ళి మా అన్నయ్యతో కలిసి సంబరం చూసి తీర్థం అది చూసి వచ్చేసి మరి కాసేపు కూర్చున్నారండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఈ ఈ సాంగ్ అయ్యాక వెళ్దామని చెప్పేసి అని అన్నారని ఈ సాంగ్ అయితే చాలాసేపు చేశారండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చేశారు ఈ సాంగ్ పర్ఫార్మెన్స్. ఇంక మాకైతే చాలా బాగా నచ్చింది కూడా ఈ సాంగ్ పర్ఫార్మెన్స్ అయితే. ఇంకా ఇది ఇది అయితే ఇప్పుడు ఎప్పుడే అయ్యలేదు, భోంచేసేద్దరు రండి, చాలా టైం అయిపోయిందని మా తోటగాళ్ళు అంటే ఇంకా కాసేపు అయిపోతుంది కాసేపు అయిపోతుందని పిన్ని అని చెప్పేసి పిల్లలు అయితే కూర్చున్నారు. మొత్తానికి తర్వాత అయితే వచ్చామండి. ఇంక ఇక్కడైతే ఇంకా ఆయన ఒకసారిగా స్టేజ్ మీద నుంచి దిగేసరికి పిల్ల కిందకైతే వచ్చేసాడండి. అక్కడి నుంచి సడన్గా అక్కడ డాన్స్ చేస్తూ చేస్తూ సడన్గా కిందకి దిగి రాగానే పిల్లలైతే హడిలిపోయారండి. ఒకసారిగా పిల్లలు కూర్చున్న వాళ్ళు కుర్చీలోంచి పరిగెత్తుకుని లేచిపోయి అయితే వచ్చేసారండి. మాకైతే ఇంకా చాలా నవ్వు అయితే వచ్చేసింది. కడుపు కడుపుబ్బ అయితే నవ్వుకున్నాము. ఆ వీడియో కూడా తీసానండి. అతను దిగి పరిగెత్తుకు రావడం కూడా తీసానండి. ఒకసారి అది కూడా చూడండి. కానీ ఈ డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా నచ్చిందండి మాకైతే. పిల్లలు చిన్నపిల్లలు చాలా బాగా చేశారు. వాళ్ళ ఎనర్జీకి అయితే మెచ్చుకోవాలండి. అసలు ఎంత ఎనర్జీతో చేశారంటే అంత ఎనర్జీతో చేశారండి డాన్స్ అనేది. ఇప్పుడు ఇంక నేను అంతా తీయటం తీయలేదండి. ఇదిగోండి ఆయన అయితే ఇలా జనాల్లోకి వచ్చేసరికి పిల్లలందరూ హడిలిపోయారండి. మాకైతే ఇంకా అక్కడ ఆ సీన్కి అయితే తెగ నవ్వుకున్నాం. అఫ్కోర్స్ నాకు కూడా చాలా భయం వేసింది ఆయన జనాల్లోకి రాగానే. నేనైతే మా పిల్లలు కూడా గట్టిగా పట్టేసుకున్నాను. ఇలా చేయగానే కొంచెం భయంగా అనిపిస్తుంది కదా, అతను మనిషే కానీ మనకి ఏంటో అదో రకమైన ఫీలింగ్ కదా. ఇంకా ఆ వేషంలో చూ చూసేసి సడన్గా ఆయన అలా రావడంతో అందరికీ ఒకసారిగా హడిలిపోయామండి అక్కడ ఉన్న వాళ్ళం అందరం. ఇతని పర్ఫార్మెన్స్ అయితే మాకు బాగా నచ్చింది. క్లాప్స్ అయితే కొట్టి బాగా ఎంకరేజ్ చేసామండి. చాలా బాగా చేసాడు ఈయన.
చిన్నపిల్లలు అయితే ఒకసారి ఏడ్చేసి జడుచుకున్నారు కూడానండి. ఇంకా ఆయన రాగానే పిల్లలైతే ఏడుపు, కొంతమంది అయితే పిల్లలు ఏడుస్తున్నారని చాలామంది అయితే చూసి లేచి వెళ్ళిపోతే వెళ్ళిపోయారండి. పిల్లలు పిల్లలు ఏడుస్తున్నారని భయపడ్డారని చెప్పేసి చాలామంది పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంక మా తోటికోడలు నేనైతే ఒకటే నవ్వండి పిల్లల్ని చూసి. ఇంకా మా బ్రదర్ అండి బ్యాక్ మా బ్యాక్ సైడ్ కూర్చున్నాడు. బ్యాక్ సైడ్ కూర్చుని మా బ్రదరు మా తోటికోడలు వాళ్ళ ఫాదర్ అండి బ్యాక్ సైడ్ కూర్చున్నారు. మేమైతే ఫ్రంట్ కూర్చున్నాం. ఇంక మా పిల్లలైతే ఒకసారిగా లేచిపోయారండి కుర్చీలోంచి, లేచిపోయి పక్క అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు అయితే చూడండి ఒకసారి ఎలా నుంచొని చూస్తున్నారు. ఇంకా మేము ఇంక ఇంకైతే తర్వాత సంబరంలోకి వెళ్దామని చెప్పేసి ఇంకైతే ఎక్కడికి వెళ్ళలేదండి. ఇంకా చాలాసేపు ఇక్కడే కూర్చున్నాం కదా అని చెప్పేసి ఇక్కడే కూర్చుని పోయామండి. తర్వాత అయితే ఇంకా ఇంటికి వెళ్ళి డిన్నర్ అది చేసేసిన తర్వాత మళ్ళీ సంబరంలోకి వెళ్దామని పిన్ని పిల్లలు అందరూ అడిగితే ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళందరికీ భోజనాలు పెట్టేసేసి మేము వెళ్ళేసరికి మళ్ళీ మా వారును మా అన్నయ్య కలిపి తీసుకొని వెళ్ళాడండి. సంబరంలోకి అయితే వెళ్ళాము. ఇక్కడైతే మీ పాటలు పాటలు పాడుతున్నారండి. ఇక్కడైతే కుర్రోళ్ళు అందరూ బాగా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ ఎంతసేపు లేము, ఇది జస్ట్ చూసి ఒక ఫైవ్ మినిట్స్ చూసి అయితే వచ్చేసామండి. వచ్చేసి గుడి దగ్గర గరగల సంబరం అయితే అవుతుంది. ఆ గరగల సంబరం చూద్దామని చెప్పేసి ఇంకా అక్కడే చాలాసేపు అయితే ఉన్నామండి. తర్వాత ఇంకా చాలా వేషాలు అయితే వేశారండి. ఇంకా ఇంకా వెళ్ళి చూద్దామంటే కా అసలు ఖాళీ లేదు, ఇంకైతే వెళ్ళలేదండి. చాలా రకాల వేషాలు అయితే వేశారు. శక్తి వేషాలు ఇంకా ఏవో ఉంటాయి కదండి, అవన్నీ వేశారు. అవైతే చూడలేదండి. ఇంకా చూడండి ఇక్కడ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.